అంటే గూడెంలో వైసీపీ పార్టీ ఆ, అందరూ కూడా వలసలు వెళ్ళిపోతున్నారు. మరి మీరు స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నారు, ఏసీఏ సిఈసి మెంబర్గా ఉన్నారు. మరి అసలు దీనికి అడ్డుకట్ట వేరంటారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు అసలు వీళ్ళంతా కూడా?
ఖచ్చితంగా
వైసీపీలో బాగా ఉమ్, ఇంచుమించుగా పదిహేను పది సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళంతా కూడా కాదని వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏంటంటారు?
వైసీపీలో మీకు వెళ్ళిపోవడం ఒక తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఒకటే కాదు, ప్రతి చోట కూడా ఇది సర్వసాధారణమైంది. ఎవరు అధికారంలో ఉంటే అధికారంలో ఉన్న ఉన్న ఇంట్రెస్ట్లు, దాంతో పాటు వాళ్ళకి ఏదో లబ్ధి పొందుతుందని ఏదో పదవులకు ఉన్న ఇంట్రెస్ట్, ఒక్కొక్కరికి ఒక ఒకరికి పదవులు కావాలి, ఒకరికి ఇంకొకటి ఏదో పని చేయించుకోవాలి, ఏదో ఒక ఇంట్రెస్ట్ తో వెళ్తా ఉన్నారు. మళ్ళీ అధికారంలోకి మళ్ళీ స్వింగ్ లోకి మా Ysrcp తప్పకుండా రెండు వేల తొమ్మిది ఎలక్షన్ లో, ఇంతకు దానికన్నా ముందు జరిగే ప్రతి ఎలక్షన్ లో కూడా మీరే చూస్తారు, మళ్ళీ ఎలా వరుసలు మళ్ళీ తిరిగి వస్తాయి.